वेलकम टू जर्नलिस्ट टीवी न्यूज की स्वागत ना पेर ఈ డీటెయిల్ చూస్తే తెలంగాణ రాష్ట్రంలో కులకరణ సర్వే చేపట్టి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను అమలు చేయాలని అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేసి దేశంలో స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఇంతవరకు ఏ నాయకుడు తీసుకున్నటువంటి చారిత్రాత్మకమైన సంచలనమైన నిర్ణయం తీసుకుని కాంగ్రెస్ పార్టీ ఎప్పటికైనా బీసీ ఎస్సీ ఎస్టీ పక్షపాతం నిరూపించని నిరూపించిన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి భారత జోడ యాత్రలో దేశంలో కులకరణ చేపట్టాలని ప్రత్యేక డిమాండ్ చేసిన ఏసీసీ నేత రాహుల్ గాంధీకి ప్రత్యేక కృతజ్ఞత డైరెక్టర్ యాదవ్ పేర్కొన్నారు కామేపల్లి మండలం కొత్తలింగాలపల్లిలోని మాజీ మంత్రి రామరెడ్డి వెంకటకేరెడ్డి అదేవిధంగా విగ్రహం వద్ద రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి అదేవిధంగా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య చిత్రపటాలకు కాంగ్రెస్ పార్టీ మండల బిసిసి అధ్యక్షులు చల్లా మల్లయ్య అధ్యక్షతన జరిగిన యొక్క పాలాభిషేకంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అభిమానులు రాజకీయ పార్టీలకు అతీతంగా బీసీ నాయకులు భారీ ఎత్తున పాల్గొన్నారు కార్యక్రమంలో పాల్గొన్న డీసీసీపీ డైరెక్టర్ మేఖల మల్లిబాబు యాదవ్ చిత్రపటాలకు కాలభిషేకం చేసిన అనంతరం మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చే డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయినప్పటికీ కూడా బీసీలను కేంద్ర ప్రభుత్వం కానీ ఇక గతంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం కానీ గుర్తించలేదని ఆరోపించారు కేవలం తమ ఓటు బ్యాంకుగా తమ స్వార్థం కోసం వినియోగించుకున్నారని తెలిపారు ఇక రాహుల్ గాంధీ భారత జోడ యాత్రను కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు చేపట్టిన ఈ కార్యక్రమంలో దేశంలో బీసీల కులకల చేపట్టాల్సిన అవసరం ఉందని గుర్తించారని పేర్కొన్నారు అరవై శాతం పైగా ఉన్న యొక్క బీసీలకు తక్షణమే న్యాయం చేయాలని అవసరం ఉందని అన్నారు ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన బీసీ కులకల ప్రకటనను చిత్తశుద్ధితో అమలు చేయాలని మల్లిబాబు యాదవ్ డిమాండ్ చేశారు పాదయాత్ర సందర్భంగా పాదయాత్ర చేసుకుంటూ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఆ కష్టాలు తెలుసుకొని ప్రజల దగ్గరికి ఆ కష్ట సుఖాలు తెలుసుకొని బీసీ గురించి అర్థం చేసుకొని బీసీ కులకరణ రాష్ట్ర ప్రభుత్వానికి మన రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చినాక ఆయనతోటి అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించారు అఖిల పక్షాలు ఒప్పించి మన మన రేమంత్ రెడ్డి గారు బట్టి విక్రమార్ గారు మన మండల మన మండల వారి మంత్రివర్యులందరూ కూడా ఆమోదం తెలిపి అసెంబ్లీలో పంపించి కేంద్రానికి భయపడి కేంద్రం భయపడి ఈ తెలంగాణ ఫార్మాల దేశం మొత్తం ఈ రోజున చేసిన ఘనత అంటే ఇది రాహుల్ గాంధీ పాదయాత్ర రాహుల్ గాంధీ మన పార్టీ విజయం అని చెప్తూ ఈ సందర్భంగా నాకు యోగా చూసినందుకు పెద్దలందరికీ నమస్కారం వ్యక్తులు కనపడే కనకయ్య గారి పిలుపు మేరకు మరి ఈరోజు మరి భావి భారత ప్రధానమంత్రి కాబోతున్నటువంటి రాహుల్ గాంధీ గారు మరి జోడో యాత్ర చేపట్టి ఈ భారతదేశంలో మరి ఎస్సీ ఎస్టీ పీసీ మైనార్టీల స్థితిగతుల మీద అధ్యయనం చేసి మాకు ఒక రూపకల్పన పచ్చి ఒక ఆలోచన చేసి మరి భారతదేశంలో మరి డెబ్బై ఏడు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో డెబ్బై ఏడు సంవత్సరాలు దాటుతున్నప్పటికీ ఇంకా బీసీలు బీసీలుగానే మిగిలిపోయారు బీసీలని ఓటు బ్యాంకుగానే చూస్తున్నాం తప్ప బీసీలు ఎక్కడ అభివృద్ధి చెందలేదు బీసీలు అభివృద్ధి చెందాలంటే మరి బీసీ కులగానైనా జరగాలని ఒక ఆలోచనతోటి ఒక దృఢమైనటువంటి సంకల్పంతో మరి జోడో యాత్రలో ఆలోచన చేసి మన రాహుల్ గాంధీ గారు మరి భారతదేశంలో ఉన్నటువంటి మరి అన్ని రాష్ట్రాలకు కూడా పిలుపునిస్తే మరి భారతదేశంలో మొట్టమొదట మన తెలంగాణ ప్రభుత్వం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన ఏఐసి అధ్యక్షులు మన మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో మరి బీసీ కులగన చేయాలని మరి తీర్మానం చేసి రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు మరి అసెంబ్లీలో పెట్టి చట్టబద్ధత కల్పించి మరి కేంద్రానికి పంపించినటువంటి విషయం మనందరికీ తెలుసు మనం ఆ రోజు అసెంబ్లీలో పెట్టిన రోజు మనమంతా కూడా అన్ని గ్రామాల్లో మండలాల్లో కూడా మనం పాలాభిషేకాలు చేశాం కానీ ఈరోజు మరి రాహుల్ గాంధీ గారి ఇమేజ్ ఎక్కడ పెరుగుతుందో అని చెప్పి పదకొండు సంవత్సరాల పరిపాలన చేసినటువంటి బీజేపీ ప్రభుత్వం మరి ఆ రోజు బీసీలు కనపడలేదా అని చెప్పి సందర్భంగా మరి బీజేపీ ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నాను మరి ఈ పదకొండు సంవత్సరాల తర్వాత మరి రాహుల్ గాంధీ గారు జోడయాత్ర చేసిన తర్వాత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి బీసీలకు కులగణన చేసి మరి పీసీలకి నలభై రెండు శాతం చట్టబద్ధత కల్పిస్తూ రిజర్వేషన్ నేను కేంద్రం ఒప్పుకోపోయినా ఈ తెలంగాణ రాష్ట్రంలో రేపు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పిస్తా అని చెప్పి మాటిచ్చినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మన రేవంత్ రెడ్డి గారు మరి పాలక్ మనటువంటి ఏదైతే మినిస్టర్సు మరి అందరూ కూడా మరి మనకి తన రోజు కల్పించారు మరి వారందరినీ కూడా ఈ రోజు మరి బీసీలంతా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి మరి వాళ్ళందరూ రుణపడి ఉంటారు మరి కేంద్ర ప్రభుత్వం బీజేపీ కూడా మరి ఈ రోజు మరి భారతదేశం అంతా కూడా కులగణ చేస్తానని కాలయాపన చేసి మరి రోజులు గడపకోకుండా తక్షణమే మాట ప్రకారంగా మరి అన్ని రాష్ట్రాలలో కూడా కులగణ చేసి మరి చట్టబద్ధత మరి ఏదైతే రిజర్వేషన్ బీసీలకు కల్పించి కూడా మరి చట్ట సభల్లో ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి ఈ రోజు కామేపల్లి మండలంలో మరి నిర్వహించినటువంటి అధ్యక్షులు చెల్లమల్లయ్య గారు అధ్యక్ష మరి అదేవిధంగా మండల అధ్యక్షులు గింజల నరసింహారెడ్డి గారు వర్కింగ్ ప్రెసిడెంట్ నమ్మలపాటి సత్యం గారు అధ్యక్షులు హనుమంతరావు గారు బీసీ నాయకులు మహేష్ మహేష్ గారు జగన్నాథ రెడ్డి గారు మరి ఇక్కడ విచ్చేసినటువంటి లక్ష్మీనారాయణ గారు మరి పిఎస్ఎస్ ఉపాధ్యక్షులు రాంబాబు గారు మరి పార్టీ ఈ గ్రామ శాఖ అధ్యక్షులకు ఇక్కడ పీసీలకు మీరందరూ కూడా సంఘీభావం తెలపడానికి చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ రజసార్లందరూ కూడా కామేపల్లి మండలం కూడా ఉదయపూర్వక నమస్కారాలు జై హింద్ జై కాంగ్రెస్ రాహుల్ గాంధీ नायकत्व जिला नायकत्व जिला जय कांग्रेस जय जय कांग्रेस जय कांग्रेस जय का नायकत्व नायकत्व